అమ్మ శుభమని, ఏంటి మీ ఊరి పరిస్థితి? నన్ను ఎప్పుడు తీసుకెళ్తా మీ ఊరికి?
మా ఊరు రావాలంటే మినిమం రెండు గంటలు కూర్చుంటేనే అప్పుడు మా ఊరు వచ్చేది.
రెండు గంటలు అయితే ఇంకా నయ్యం, రెండు గంటలు అయితే నయమే.
నిజంగా నేను నేను ఇంతకుముందు వెళ్ళేటప్పుడు అయితే గంటకు ఒకటో అరగంటకు ఒకటో ఏదో ఒకటి ఉండేవి ఫ్రెండ్స్.
అది అన్నమాట.
ఇప్పుడు జనం బాగుంటారు.
అలా ఆ అప్పుడు జనం బాగుండేవాళ్ళు, ఇప్పుడు ఎవరున్నారా అంతా
ఆ! ఇప్పుడేముంది, బండి వేసుకొని రావటం, బండి వేసుకొని పోవటం.
అది కథ.
ఇప్పుడు మనలాంటి దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రమే ఆటో కోసం ఉంటారు, అంతేగాని ఎవరు ఆటో కోసం ఉండరు ఇప్పుడైతే.
ఎంత దూడైనా కానీ
మా ఊరు అయితే మినిమం రెండు గంటలు కూర్చుంటే నీకు ఉన్నట్టుండదు ఊర్లో, ఊరికి వచ్చినట్టు ఉండాలన్నమాట.
వెయిట్ చేయాలన్నమాట. గుంటూరు నుంచి రెండు గంటల ప్రయాణం అయితే ఇక్కడ
ఈ నుంచి నాలుగు గంటల ప్రయాణం,
ఇక్కడ నుంచి నాలుగు గంటలు అది.
ఏ నుంచి నాలుగు గంటల ప్రయాణం అనమాట.
నాలుగు గంటల ప్రయాణం.
ఎందుకంటే ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, నేను గుంటూరు నుంచి కురిచేడు వచ్చాను. కురిచేడులో మా మామయ్యలు ఉన్నారు, చూద్దాం అని చెప్పేసి అయితే మేము రావటం జరిగింది. తర్వాత మత్తోళ్ళ ఊరు అనమాట, ఆవులమంద చౌటపాలెం.
వాళ్ళ చెల్లెలు
ఇక్కడ దాదాపు గంటన్నర బట్టి వెయిట్ చేశాను.
నీకు తెలుసునా?
ఈరోజు ఆదివారం అవటంతో సో ఆటోలు కూడా ఏం లేవు అనమాట.
ఆయన ఏ ఊరు మీ
ఒకే ఒక ఆటో ఉంది.
మా
ఈ ఆటో కోసం మేము గంట సేపు నుంచి అయితే వెయిట్
ఏ ఊరు మీరు ఉండేది?
మేము గుంటూరు.
గుంటూరు.
చేస్తా ఉన్నాం.
ఎక్కడ?
శుభం అనేది లోపల కూర్చొని ఉంది, నేనేమో ఇక్కడ బయట వెయిట్ చేస్తా ఉన్నా.
మేము
సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, పల్లెటూర్లకు వచ్చేటప్పుడు మనం చాలా అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటే మరి పల్లెటూరులో సామాన్యంగా దొరకవు అనమాట. ఎందుకంటే మనకు ఆటోలు ఇవన్నీ కూడా దొరకాలంటే మరి అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని ఒక గంట ముందే మనం ప్రయాణం అయ్యి రెడీగా ఉండాలి. మనం అన్నీ కూడా హడావుడి చేసుకుంటూ పోతే అయితే అవదనమాట.
ఏం చేస్తాడు ఈయన?
ఒకసారి ఆటోలో ఉన్నారు, మరి వాళ్ళని కూడా చూపిస్తాను చూడు.
కారు తోలుతుంది.
శుభమని వాళ్ళందరూ కూడా
కారు
కారా?
కూర్చొని ఉన్నారనమాట. పల్లెటూర్లకు వెళ్ళేటప్పుడు మనం ఒక గంట ముందుగానే బయలుదేరి వెళ్ళాలి. చూడండి, ఇది ఆటో కూడా రెడీగా.
కలెక్టర్
నాయుడుపాలెం ఓకే అన్న ఆటో డ్రైవర్ అనమాట. అన్న ఎప్పుడు తీసుకెళ్తాం మమ్మల్ని?
తీసుకెళ్తా తీసుకెళ్తా. పావు గంట అలా ముసలాయన అటు పోయిండి వస్తే తీసుకెళ్తా.
ఆటో డ్రైవర్
ఆటో నిండాలన్నమాట.
ఆటో నిన్నదే గంట టైమే ఇప్పుడు, అప్పుడే అలా కాదు,
ఆ!
నిజంగా
గంటే టైం.
ఆహా!
అన్న ఇప్పుడు పల్లెటూర్లకు వెళ్ళే ఇప్పుడు అన్ని కూడా
గంటకి ఎక్కితే ఎక్కితే ఎక్కకపోతే మళ్ళీ జీజేదిగా.
ఆహా!
ప్రయాణాలు చేయటం అన్ని బైకులు ఎక్కిన తర్వాత మీకు కూడా తగ్గిపోయింది కదా.
చాలా మామూలు తగ్గిపోలే, తగ్గిపోయింది. అందుకు గంటలు గంటలు ఉండే ఒక్క గంటే టైం ఇప్పుడు.
వెయిటింగ్. అంతకుముందు బస్సులు అలాగే ఆటోలు ఉండేవి.
ఆటోలు ఉండి బాగా
వే
ఇప్పుడు ఇంటికి రెండు మూడు బైకులు అయిన తర్వాత ఏంటంటే ఈ పాప ఆటోలు కూడా పడిపోయింది.
ఆటోలు పడిపోయి.
అసలు ఇంతకుముందు బస్సు సర్వీస్ ఉండేది, బస్సు సర్వీస్ అయితే తీసేశారు. ఇది ఇక్కడ ఒక అమ్మ కూడా ఉంది. అమ్మ బాగున్నారా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ చూడు, ఏడు చూడు,
ఏందయ్యా
మైక్ చూపి అమ్మ.
బాగుండవు అంటుంది.
ఆ!
ఏం పేరమ్మ నీ పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఆంటీ గారు కూడా ఇక్కడ ప్రయాణం కోసం దాదాపు చాలా సేపు టైం నిలబడ్డాం. ఆ ఫ్రెండ్స్ నేనైతే అమ్మ నేను ఎక్కడున్నాను ఇప్పుడు?
మాట్లాడే చూసేట్లాడు
కురిచేడులో ఉన్నాను అనమాట. కురిచేడు మా మామయ్యలు ఉన్నారు, మా అత్తగారిది వచ్చేసి ఆవులమంద చౌటపాలెం అనమాట. ఫ్రెండ్స్ అమ్మ ఏంటి సంగతిలో, యాడ నుంచి వస్తున్నాను?
నేనయ్యా
ఆ
మీదే ఊరు?
నేను సరుకులు తీసాపోను కొట్లో సరుకులకు,
కొత్త ఊర్లే.
కొత్తూరా మీది?
సరుకులకు కొట్లో చిల్లర కొట్టు పెట్టుకొని నేను అమ్ముకోవటానికి సరుకులు తెచ్చు
అమ్మ ఇప్పుడు సంవత్సరం గడిచే కొద్ది ఎలా ఉంటుంది?
రోజులు మారుతున్నాయి, సంవత్సరాలు కూడా.
మారుతున్నాయి.
మారుతున్నాయి కానీ అనుభవాలు ఎలా ఉన్నాయి? మీరు చిన్నపిల్లలప్పటికి ఇప్పటికి ఎలా ఉంది?
అప్పుడు బాగుండదు, ఇప్పుడు ఏమన్నీ కిరాలు అయిపోయి సరుకులు. అయ్యా ఇప్పుడు అన్నీ అప్పుడు ఏముంది, రూపాయి పోతే పది వస్తువులు వచ్చేవి.
అప్పుడే బా
ఇప్పుడు ఏమొస్తున్నాయి,
నూట డెబ్బై ఇరవై రూపాయలు అంట
ఇవాళ కొనాలంటే ఏది కొనపోయినా కొరివి అయిపోయా, తినబోతే పిరిమ అయిపోయా అన్నట్టు అయిపోతుంది. ఏం తింటాం?
ఇప్పుడు అన్నల తమ్ముల ప్రేమలు కానీ అక్క చెల్లెళ్ళ ప్రేమలు కానీ ఎలా ఉన్నాయి?
అబ్బా బో బేమలు ఏందో పుడతానందం పిల్లలు దాయాదులు మన
ఆ ఒకప్పుడు కొత్తగా
తల్లి నిడితే అక్క నిడితే తమ్ముడు బతకరు, తమ్ముడు నిడితే అక్కను బతకరు.
అప్పుడు.
ఆ కాలాలు పోయినాయి ఇప్పుడు.
కాదు ఆంటీ గారు, ఒకప్పుడు ఆ చుట్టం ఒకరోజు ఇంటికి వస్తే తలా ఒక రోజు భోజనానికి పిలిచేవాళ్ళు.
ఇవాళ వాడు వచ్చి పిలిస్తే ఖర్చు అయిద్దని పక్కకు పోతారు.
అప్పుడు మజ్జిగ ఇచ్చేవాళ్ళు.
పక్క పోతున్నారు, పిలిచే నాదులే లేరు అనమాట.
ఇవాళ పుట్టినని మనం దగ్గరికి పోయినా ఏమొచ్చిందమ్మ తోసుకొని ఎలా అంటారు.
నీళ్ళు అడిగితే మజ్జిగ ఇచ్చేవాళ్ళు.
మజ్జిగ ఇచ్చేవాళ్ళు.
మంచినీళ్ళు అడిగితే మంచి, ఇవాళ మంచినీళ్ళు అడిగితే తేలేదయ్యా క్యాన్ తేలేదు ఇంకా అంటారయ్యా.
పోయి ఆడికి వెళ్ళాడు ఇంకా తీసుకురాలేదు అంటాడు.
కొనుక్కోవాలి.
క్యాన్ తెమ్మంటే తేలేదు ఇంకా పోలేదయ్యా అంటారు.
ఇరవై రూపాయలు పెట్టి లీటర్ కొనుక్కోవాలి.
నాగూరు వెళ్ళన్న ఆటో డ్రైవరు. మరి ఒకప్పుడు ఆటో బాడిగలు బాగుండే, ఇప్పుడైతే లేవంటున్నారు. అందరూ కూడా మారిపోయినాయి, రోజులు మారిపోయినాయి కదా.
జనం
మరి తిండికో రెండు బైకులు ఉన్నాయి మారిపోకే.
ఆ రోజులు మరల మనుషులు
అది సంగతి. Okay friends, thank you.
సంపాదించుకున్నారు.